వరంగల్ డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ అధికారి వినీత మాట్లాడుతూ, హౌస్ కన్స్ట్రక్షన్ లేబర్ ఇన్సూరెన్స్‌ను కేవలం అర్హులైన నిర్మాణ కార్మికులే పొందాలని స్పష్టం చేశారు. కన్స్ట్రక్షన్ రంగానికి సంబంధించి లేని వారు తమను లేబర్గా చూపిస్తూ ఇన్సూరెన్స్ తీసుకుంటున్న ఘటనలు తమ దృష్టికి వచ్చినట్లు తెలిపారు. ఇలాంటి చర్యలు చట్ట విరుద్ధమని, అర్హత లేకుండా ఇన్సూరెన్స్ పొందితే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇన్సూరెన్స్ కోసం మధ్యవర్తి బ్రోకర్లను కలవద్దని, నేరుగా సంబంధిత శాఖలను సంప్రదించాలని ఆమె సూచించారు.
ఆ, నమస్తే అండి. నా పేరు వినీత, డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్, వరంగల్.
దగ్గర రండి. చెప్పండి.
Building other construction workers కోసము చాలా స్కీమ్స్ ఉన్నాయండి.
నెమ్మది నెమ్మది.
అయితే ఇది దిస్ ఈ స్కీమ్స్ అన్ని only for building and other construction వర్కర్స్కే. మిగతా వాళ్ళు మాత్రం కార్డులు తీసుకోరాదు. తీసుకున్న వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే అక్కడ లేబర్ ఆఫీసర్కి వెళ్ళి వాళ్ళ సమస్యలు తీర్చుకోవచ్చు. ఎనీ మీడియేటర్ కానీ, ఎనీ బ్రోకర్ని కానీ అప్రోచ్ అవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, అక్కడ ఫేస్ చేస్తుంటే మా వర డిప్యూటీ కమిషనర్ ఆఫీస్కి వచ్చి కూడా ఫిర్యాదు చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే చాణక్య గారు ఉన్నారు, అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ ఇన్ఛార్జ్. ఆయన వారానికి రెండు రోజులు అక్కడ నర్సంపేటలో ఉంటారు. మీ ఆధార్ అప్డేట్లు ఏమైనా ఉన్నా కూడా ఆయన ద్వారా మీరు చేయించుకోవాలి.